బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసి వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ, అన్ని కార్పొరేషన్ల చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు ఇందులో భాగస్వాములుగా ఉండాలి. ఎందుకంటే బీసీ ఉద్యమాలు చాలా జరుగుతున్నాయి. చాలామంది బీసీ నాయకులు కూడా వారి శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఈరోజు బీసీల హక్కుల డిమాండ్ల పైన కూడా చాలా కుల సంఘాలు పోరాడుతున్నాయి. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి ఈరోజు బీసీలందరూ కూడా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి రాజ్యాధికారం దిశగా పయనించాలని చెప్పని కోరుతున్నారు. మరి ఈరోజు రాజ్యాధికారం దిశగా బీసీలను నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నది. ఈరోజు మేమెంతో మా వాటా అంతా అనే నినాదంతో బీసీలందరూ బయటికి వెళ్ళారు. బీసీలకు రాజ్యాధికారం ఎవరు కల్పిస్తామంటే వారి వెంట వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదే క్రమంలో ఈరోజు 2023 నవంబర్లో కామారెడ్డిలో ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కేంద్ర నాయకులను, రాష్ట్ర నాయకులను, పక్కనున్న ముఖ్యమంత్రిని తెచ్చి ప్రకటన చేపించిండు. 42% బేషరతుగా బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పని. మరి ఈరోజు బీసీ సమాజం మొత్తం ఎదురు చూసింది 18 నెలల నుంచి బీసీలకు మరి రిజర్వేషన్లు కల్పిస్తారా అని చెప్పని. మరి ఈరోజు నువ్వు ఏం చెప్పినావు? 42% రిజర్వేషన్లు ఇస్తా అన్నావు. మొన్న ఏం చేసినావు? అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపిస్తేవి కేంద్రానికి. మళ్ళా నిన్న క్యాబినెట్ సమావేశం పెట్టి నేను ఆర్డినెన్స్ ద్వారా జీవో ఇస్తా అని చెప్పని. నీ హిమాచల్ ప్రదేశ్లో ఈ ఆర్డినెన్స్ నడవలే, నీ బీహార్లో ఈ ఆర్డినెన్స్ నడవలే. తమిళనాడు 1990లో 3 సార్లు ఆర్డినెన్స్ చేసి జీవో పాస్ చేస్తే కోర్టు కొట్టేసి మొట్టికాయలేసింది. మరి నీకు కూడా తెలుసు, ఈ ఆర్డినెన్స్ ద్వారా జీవో ఇస్తే ఎవరో ఒకరు కోర్టు కోతారు. ఆ కోర్టుకు అయిన తర్వాత వెంటనే ఆపేస్తారు, మళ్ళా పాత రిజర్వేషన్లు కొనసాగించమంటారు. మీ చిత్తశుద్ధి అది కాదు, కేంద్రాన్ని ఒప్పియాలే. తమిళనాడు తరహాల 9th షెడ్యూల్లో పెట్టి ఆమోదింపజేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టం చేసి ఈరోజు ఎన్నికలకు పోవాల్సిన అవసరం ఉంది. నువ్వేమంటున్నావు?
హైకోర్టు తీర్పిచ్చింది, ఎన్నికలు నిర్వహించాలని చెప్పని చెప్తుంది. మరి హైకోర్టులో నువ్వు కేసేసినవా? లేదు, హైకోర్టులో మా సర్పంచులు కేసేసిండ్రు ఎన్నికలు నిర్వహించాలని చెప్పని. మరి నువ్వేం చేయాలా? బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే హైకోర్టుకి నేను రిజర్వేషన్ల సిస్టమ్ ఇస్తున్నా, 3 నెలల 6 నెలల లోపల నువ్వు రిజర్వేషన్ల సిస్టమ్ ఫైనల్ చేసి హైకోర్టుతో సమయం కోరి ఎన్నికలు నిర్వహించాలి. ఈ దుందుడుకు చర్యలు వద్దు. ఎందుకంటే ఇన్ని రోజులు బీసీలు మోసపోయినరు, ఇక పైన బీసీలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. కామారెడ్డి డిక్లరేషన్లో ఈరోజు 42% రిజర్వేషన్ల హామీ అట్లే ఉంది. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేస్తామని చెప్పని అన్నారు. మరి 18 నెలలు గడుస్తున్నా, ఎన్ని అసెంబ్లీ సెషన్స్ అయిపోయినా బీసీ సబ్ ప్లాన్ ఊసే లేదు ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. మరి అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో ప్రతి ఏటా బీసీలకు 20,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తా అని చెప్పని ప్రకటించారు. 5 ఏళ్లకు 1,00,000 కోట్లు ఇస్తామని చెప్పని ప్రకటించారు. మరి ఈ రోజటి వరకు బీసీలకు బడ్జెట్లో కోటి రూపాయలు కేటాయించినవా అని చెప్పని నిన్ను ప్రశ్నిస్తున్నాం. యాదవ సోదరులకు ఇంతవరకు ఒక మంత్రి పదవి లేదు. ఈరోజు ముదిరాజ్ సోదరులు తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ ఉంటే మొన్న పాలమూరు బిడ్డకు ఒక మంత్రి పదవి ఇచ్చినావు, కానీ ఏం ఇంపార్టెన్స్ లేని శాఖలు ఇచ్చి పడేసి, అంటే తూతూ మంత్రంగా బీసీ మంత్రి ఉండాలి, తిట్లు తినాలి అంటే ఇది నీ చిత్తశుద్ధి, బీసీల పైన ఉన్న చిత్తశుద్ధి. దయచేసి ఇక పైన మోసపోవద్దు బీసీలు. ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ బీసీ ప్రజాప్రతినిధులందరూ అంటే వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే ఎంపీ వరకు ఈ ఫోరంలో సభ్యులుగా ఉంటారు. ఈరోజు పెద్ద ఎత్తున చరిత్రలో ఎప్పుడు కూడా కనీ విని ఎరుగని రీతిలో 10,000 మంది బీసీ ప్రజాప్రతినిధులతోటి 15వ తేదీన ఇందిరా పార్క్ దగ్గర 10,000 మంది ప్రతినిధులతోటి మహాధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ మహాధర్నా కార్యక్రమంలో ఖమ్మం నుంచి నిజామాబాద్ వరకు, గద్వాల్ నుంచి ఆదిలాబాద్ వరకు ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా విధిగా పాల్గొనాలి. మన సద్దిమూట మనమే కట్టుకోవాలి. ఎక్కడ పోలీసు వాళ్ళు ఆపినా, ఎక్కడ ఆంక్షలు పెట్టినా ఇది మన ఆత్మ గౌరవ పోరాటం. 42% అనేది 61% ఉన్న బీసీల హక్కు. ఇది ఎవరు బిచ్చం అడగట్లేదు, మనము మన హక్కు మనకు కావాలని చెప్పని కోరుతున్నాం. కాబట్టి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న అన్ని కుల సంఘాల నాయకులను కోరుతున్నాం, అన్ని రాజకీయ పార్టీలో ఉన్న బీసీ ప్రజాప్రతినిధులను చేతులెత్తి వేడుకుంటున్నాం. 15వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ఈ మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మహబూబ్నగర్ జిల్లాలో బీసీల మహాధర్నా 15వ తారీఖు ఉంటుందని సర్పంచ్ల సంఘం, అదేవిధంగా ఎంపీటీసీల సంఘం ఆధ్వర్యంలో బీసీపీఎఫ్ స్థాపించి మాకు ఆర్డినెన్స్ గీడినెన్స్ నైచల్తా, మాకు కావాల్సింది పక్కా చట్టభద్రత కల్పించే రిజర్వేషన్ కావాలని దాని మీద.
కౌన్సిలర్లు
అయితే ఎందుకు కావాలంటున్నాం అంటే ఉదాహరణకు చెప్తా వినండి. మహబూబ్నగర్ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ జిల్లాని ఒక అభివృద్ధి పదంలో నడిపించిన శ్రీనివాస్ గౌడ్ అన్నగారు ఒక బహుజనుడు.
పేరు తీయొద్దు, పేరు తీయొద్దు.
అదేవిధంగా అగ్రవర్ణాలు అన్నీ ఏకమై పార్టీలకు అతీతంగా ఏకమై ఓడగొట్టిండ్రు.
పేరు
అంటే ఒక బహుజనుడు ఒక ప్రజాప్రతినిధి అయితే ఓర్వలేని వ్యవస్థలో మేము అందుకే 42% రిజర్వేషన్లు అడిగితే ఆ రిజర్వేషన్ల ద్వారా పోటీ చేస్తే బీసీలు అతి ఎక్కువ ప్రజాప్రతినిధులు అవుతారు, మాకు రాజాధికారం రావాలనే దాని మీదనే ఈరోజు మేము ఈ మహబూబ్నగర్ జిల్లాలో మేము పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ అనే వారే హామీ ఇచ్చి ప్రజల ఓట్లు వేసుకొని గద్దెకెక్కినాక దాదాపు ఇప్పుడు 18 నెలలు అవుతున్నది.
ఒక్క పేరు ప్రెస్ నోట్లు మొత్తం నీరు కారిపోతుంది.
18 నెలల నుంచి ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టకుండా గ్రామాల్లో ఒక ప్రజాప్రతినిధి లేడు, సర్పంచ్ లేడు, ఎంపీటీసీలు లేరు, జడ్పీటీసీలు లేరు.
ఒక్క పేరు ప్రెస్ నోట్ మొత్తం నీరు కారిపోతుంది.
అంటే ఎందుకు ఓపిక పట్టుకున్నామంటే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కులగణన జరుగుతుంది, ఆ కులగణన ద్వారా అట్టడుగు వర్గాలకు న్యాయం జరుగుతుందని ఇన్ని రోజులు ఓపిక పట్టుకొని ఎదురు చూస్తున్నాం. ఎదురు చూసిన తరుణంలో నిన్న క్యాబినెట్ మీటింగ్లో వారు ఏం చెప్తుండ్రు, ఆర్డినెన్స్ ఇస్తామంటారు. ఆర్డినెన్స్ ఏ రాష్ట్రంలో కూడా నిలిచిన చరిత్ర లేదు, పక్కా అది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఎక్కడ వేసినా ఏ రాష్ట్రంలో వేసినా నిలవలేదు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే తీసుకొచ్చి కొన్ని రోజులు కాలయాపన చేయాలని కుట్ర వంతుంది. ఇదే ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి నాకు తెలిసిన కాడికి ఏ 40-50 సార్లు పోయిండు. కానీ ఈ బీసీ అంశాలపైన ఈ రిజర్వేషన్ల పైన ఏ ఒక్కసారి కూడా మోడీతోని మాట్లాడిన సందర్భాలు లేవు. అంటే ఇది మొన్న అన్న ప్రణీల్ చందర్ అన్న చెప్తున్నట్టు సర్పంచులు హైకోర్టుని ఆశ్రయించి స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టాలని ఆశ్రయించేటప్పుడు వాళ్ళు హైకోర్టు ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్ని ఆసరా చేసుకొని ఈరోజు హైకోర్టు ఎన్నికలు పెట్టామనే దాని మీద తూతు మంత్రంగా ఇది నిర్వహిస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, 18 నెలల నుంచి వెళ్ళి మరి ఆర్డినెన్స్ ఎందుకు ఇవ్వలేదు? అప్పుడే ఎన్నికలకు పోతే అయిపోతుంది కదా. కానీ అది పోకుండా అది కాలయాపన చేసుకుంటూ ఇది బీసీలని ఒక మోసం చేసే కుట్ర జరుగుతుందన్నట్టు క్లియర్గా కనపడుతుంది. కాబట్టి మేము బీసీపీఎఫ్ ద్వారా 9వ షెడ్యూల్లో చేర్చి మాకు కేంద్రానికి పంపిస్తే కేంద్రం ఆమోదిస్తే, అది రాష్ట్రపతి ఆమోదం తెలిపితే అప్పుడు చట్టభద్రత కలుగుతుంది, అప్పుడు బీసీలకు న్యాయం జరుగుతుంది. కానీ అది ఏదీ లేకుండా అనేక సార్లు ఢిల్లీ ప్రయాణం చేస్తుండు. ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీ నాయకులని, అదేవిధంగా కుల సంఘాల నాయకులని కలుపుకొని ప్రధానమంత్రి ఢిల్లీకి పోయి మరి ఆ ఢిల్లీలో ఆ కేంద్రం పైన ఒత్తిడి తేవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితిని తప్పించుకోనికి బడాబాయ్ చోడాబాయ్ ఇద్దరు ఒకటై వీళ్ళు బీసీలను మోసం చేయాలనే ఒక కుట్రపూరితంగా కనపడుతుంది. కాబట్టి మేము బీసీపీఎఫ్ ద్వారా మేము స్థానిక సంస్థల ఎన్నికలు మాకు చట్టభద్రత కల్పించినాక, రిజర్వేషన్లు కల్పించినాకనే ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కామారెడ్డి డిక్లరేషన్ 42% చట్టబద్ధత కల్పించే స్థానిక సంస్థలకు వెళ్ళాలని చెప్పి ఏదైతే మహాధరణ తీసుకున్నామో మరి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో మరి పాలమూరు అంటేనే పౌరుషంగాల జిల్లా కాబట్టి ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున కూడా అన్ని ప్రజా సంఘాలు కానీ గ్రౌండ్ లెవెల్ మన గ్రామ స్థాయి నుంచి కూడా జిల్లా నాయకుల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా సన్నద్ధమైతేనేది విజయవంతం చేయగలుగుతాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు పిసిసి అధ్యక్షులుగా మరి అధికారం రావడానికి అనేకమైనటువంటి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యమైనది 42% స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్. మరి అతను అనుకోలేదు మనం అధికారంలోకి వస్తామని చెప్పి, అయినప్పటికీ కూడా ఆయన ఏ విధంగా చెప్పినా కూడా ఆ మాటలను కూడా తెలంగాణలోని బీసీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నమ్మి ఈరోజు ఆయనకు అధికారం ఇవ్వడం జరిగింది. సంతోషం, 42% బీసీ రిజర్వేషన్ నువ్వు ఇస్తున్నావు, స్వాగతించిర్రు, సంతోషించిర్రు. కానీ అది చట్టబద్ధత కల్పించే ఇవ్వాలని చెప్పి కూడా సంవత్సరన్నర కాలం కూడా చెప్తా ఉన్నారు. మరి కాలయాపన జరుగుతూ ఉంది. ఆ తర్వాత సంఘాల నాయకులు రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఒత్తిడి చేస్తేనే డెడికేటెడ్ కమిషన్ వేసిర్రు. ఆ కమిషన్లో కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు తప్ప అట్టడుగున్నటువంటి బీసీ వర్గాల నుండి ఎవరు కూడా సభ్యులు అందులో లేరు. మరి పెద్దలు చెప్పిన విధంగా కార్పొరేషన్ 75 కార్పొరేషన్లో కూడా వారు కార్పొరేషన్ పదవులు ఇచ్చారు. అందులో కేవలం 45% అగ్రవర్ణాలు పెద్దోళ్ళే ఉంటే కనీసం ఒక 20% కూడా మన అట్టడుగు వర్గాలకి చైర్మన్ పదవులు వచ్చినటువంటి సందర్భం లేదు. మరీ ముఖ్యంగా జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, మన తెలంగాణనే రోల్ మోడల్ కావాలి జాతీయ స్థాయిలో అని చెప్పి. ఇదే నా తెలంగాణ రోల్ మోడల్. మరి గతంలో కూడా మరి చూసినాం, బీహార్లో కానీ హిమాచల్ ప్రదేశ్లో కానీ ఇలాంటి ఆర్డినెన్స్లు పాస్ చేస్తే మరి కోర్టులు జీవోలను రద్దు చేసినటువంటి సందర్భం. మరి తెలంగాణ తమిళనాడులో జయలలిత గారు 90లో ఒకసారి జీవో తీసుకొస్తే రద్దయింది, 92లో జీవో తీసుకొస్తే రద్దయింది, 93లో తను చివరిగా ఒకే మాట చెప్పింది, నేను ఢిల్లీ వెళ్తున్నాను, చట్టబద్ధత చేయించి 9th schedule పెడితేనే నేను తమిళనాడులో అడుగు పెడతా అని చెప్పి తమిళనాడు నుంచి బయలుదేరిన జయలలిత మరి ఆర్డినెన్స్ తీసుకొని చట్టబద్ధత కల్పించి 9th షెడ్యూల్లో పెట్టే తను తమిళనాడుకు వచ్చింది. మరి ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సంవత్సరంన్నర కాలం జరుగుతూ ఉంది. ఆల్ పార్టీస్ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బీసీ అంశంలో ఏకాభిప్రాయంతో ఉన్నారు. అయ్యా నువ్వు ఢిల్లీ పో, మేము వస్తాం, నువ్వు జంతర్ మంతర్ దగ్గర కూర్చుంటావా, నువ్వేం చేస్తావా, మేమందరం నీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ఆల్ పార్టీస్ చెప్తున్నారు. ఇప్పటి కూడా ఈ వేదిక ద్వారా రేపు మహాసభ ద్వారా మేము ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ఒకే సమస్యను తెలియజేస్తున్నాం. అయ్యా నువ్వు తెలంగాణ సమాజాన్ని మోసం చేసే ప్రయత్నం చేయొద్దు. ఈరోజు ఉభయ సభల్లో నువ్వు తీర్మానం చేసినావు, గవర్నర్ ఆమోదం తెలిపింది, గవర్నర్ తర్వాత రాష్ట్రపతి దగ్గర బిల్లున్నది. ఈరోజు చట్టాలను నువ్వు గౌరవిస్తున్నావా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఉభయ సభలో తీర్మానం చేసిన తర్వాత నువ్వు క్యాబినెట్లో ఎట్లా తీర్మానం చేస్తావని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వంలో మరి చంద్రశేఖరరావు గారు ఇదే విధంగా జీవో 34% తీసుకొస్తే మరి జీవోను కోర్టులు రద్దు చేసినటువంటి సందర్భం నీకు తెలుసు. రద్దు చేసిందని చెప్పి నేను చట్టబద్ధత కల్పిస్తా అని చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు. ఈరోజు 16 నెలలు దాటిపోతుంది కాబట్టి ఇంకా సమయం ఎక్కువ లేదు. ఈ రోజు కనుక నువ్వు చట్టబద్ధత కల్పించకపోతే రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా నువ్వు పరాజయాన్ని చూడక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషను చేయాలి అనుకుంటే దాన్ని నాన్చేయటువంటి ధోరణి అవలంబిస్తూ ఉన్నది. కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్తే బీసీ బిడ్డలందరూ కూడా నమ్మి ఓట్లేస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత తూతూ మంత్రంగా అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. అంటే తూతూ మంత్రంగా చేయడం మూలంగా వచ్చేదేమున్నది, ఏదో మేము చేస్తాం అవుతుందిలే అనే ఉద్దేశంతో, అంటే చిత్తశుద్ధితోని పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇప్పటి వరకు మంత్రుల బృందం మరి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి బీసీలకు రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాలని చెప్పి ప్రధానమంత్రి గారికి మంత్రుల బృందం ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదు. ఇప్పటి వరకు ఎందుకు వెళ్ళలేదో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో కులగణన చేసినటువంటి విషయాన్ని మనం అందరం గమనించాలి. ఇప్పటి వరకు బీసీలు మీరు కులగణన చేశారు, ఎంతమంది ఉన్నారో బీసీల లెక్కలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటి వరకు బీసీల లెక్కలు తేల్చలేదు.
అలాగే డెడికేషన్ కమిషన్ వేయాలి, డెడికేషన్ కమిషన్ కూడా వేయలేదు. ఇలా అనేక రకాలుగా మోసం చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. ఈరోజు బీసీలంతా కూడా మేమెంతో మా వాటా అంతా తేల్చాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి అగ్నిగుండంలా తరలుతున్నటువంటి సందర్భం, మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక మాకు మెడకు పడ్డ పాము కరవక విరవదు అనే ఒక విడవదు అనే ఒక ఉద్దేశంతో మొన్న మంత్రివర్గ సమావేశంలో తూతూ మంత్రంగా ఒక మాట చెప్పడం జరిగింది. ఆ మాట ఏంటంటే మీ అందరు విన్నారు. అంటే వాళ్ళు ఒక ఆర్డినెన్స్ తెచ్చి మేము ఎలక్షన్ పోతామని చెప్తా ఉన్నారు. అంటే ఆర్డినెన్స్ తెస్తే మళ్ళీ ఎవరైనా కోర్టుకు వెళ్తే వాళ్ళే ఆర్డినెన్స్ తీసుకొస్తారు, వాళ్ళే కోర్టుకు పంపిస్తారు. అంటే అది చెల్లదు. వీళ్ళు ఇది తప్పించుకోవడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక నాటకం ఆడుతుంది. మీరు ఇచ్చిన హామీని నిలబెట్టాలి, ఖచ్చితంగా చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మరి కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో 15వ తారీఖు నాడు జరగబోయేటువంటి మరి సర్పంచుల సంఘం కావచ్చు, సర్పంచుల సంఘం నుంచి అందరు ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీల సంఘం నుంచి అందరు ప్రజాప్రతినిధులు, మీ బాధ్యతగా ప్రజా సంఘాల నుంచి మన బాధ్యతగా 15వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఇందిరా పార్క్ దగ్గర జరగబోయేటువంటి మహాధర్నాకు విచ్చేసి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు తెరిపియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.